నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
హాయ్, నా పేరు doctor Lenin Reddy, Gold Hospital, Guntur, Hyderabad. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ షుగరు. మా ఇంట్లో మా భార్యకో మా భర్తకో ఉందండి, మాకు వస్తుందా అని కొంతమంది అడుగుతారు. కొంతమంది మా తల్లిదండ్రులకు ఉందండి మాకు వస్తుందా అని అడుగుతారు. కొంతమంది మాకుందండి మా పిల్లలకు వస్తుందా అని అడుగుతారు. దీనిలో భార్యకి ఉంటే భర్తకి రాదు, భర్తకి ఉంటే భార్యకి రాదు. ఆ రిలేషన్ వరకే ఖచ్చితంగా ఇబ్బంది లేకుండానే ఉంటుంది. కానీ తల్లిదండ్రులు కనుక ఉంటే పిల్లలకి రావడానికి కొంత అవకాశం ఉంటుంది. అది ఎట్లా మనం ఎంత పర్సంటేజ్ ఏంటి అనే దాన్ని ఖచ్చితంగా చెప్పలేము. కాకపోతే అలాంటి కొంత వారసత్వపు లక్షణాలు ఉన్నాయి అని అనుకున్నప్పుడు, తాతలకో అమ్మమ్మలకో నాయనమ్మలకో తల్లిదండ్రులకో ఉంది అనుకున్నప్పుడు పిల్లల విషయంలో వాళ్ళని కొంత వ్యాయామం పరంగా కొద్దిగా అలవాటు చేయటము, ఆహారపు అలవాట్ల పరంగా కొద్దిగా ఏదన్నా ముడి బియ్యం లాంటిది వాడించటము, అలాగే ఆకుకూరలు ఎక్కువగా తీసుకునేలాగా చూడటము, అలాగే శరీరం మీద కాస్త ఎండ పడేలాగా చూసుకోవటము, మోర్ యాక్టివ్గా ఉండేలాగా కొంత అట్లా ఉండేలాగా చూసుకుంటే అలాంటి పిల్లల్లో మెటబాలిక్ డిజార్డర్స్ జన్యుపరంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటికి కొంతవరకైనా సరే మనం ఇటు నుంచి అడ్డుకట్ట వేసుకుంటా వెళితే రాకుండానే ఉంటుంది. సరే, ఒకవేళ ఏదన్నా ఇక అది పరీక్షల పరంగా వచ్చింది అని కనుక తేలితే ఏదో ఒక వయసులో ముప్పై ఏళ్లకో నలభై ఏళ్లకో అప్పటి నుంచి వైద్యం చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే కొంతమంది చిన్నపిల్లల్లో షుగర్ వచ్చిన తల్లిదండ్రులకు సంబంధించి కూడా చాలా ఆందోళన చెందుతూ ఉంటారు. ఒకవేళ ఎవరికన్నా సరే పిల్లల్లో కనుక షుగర్ అది కనుక వచ్చి ఉంటే, అలాంటి ఇబ్బంది పడుతున్న వాళ్ళు కనుక ఉంటే ఖచ్చితంగా ఈ రోజుకి మంచి వైద్యం అందుబాటులో ఉన్నది. ఆ మంచి వైద్యం ఎలా అందుబాటులో ఉన్నది అంటే వాళ్ళ యొక్క శరీరంలో మిగతా ఏ భాగాలు కూడా దెబ్బతినకుండా ఒక రకమైన వీలైతే మందుల ద్వారా, మందులతో కుదరకపోతే ఇంజక్షన్ల ద్వారా చేసే వైద్యం అందుబాటులో ఉన్నది. అలాంటి దాన్ని తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యం. అలాగే కొన్నిసార్లు ఏంటంటే ఇవన్నీ కూడా యాక్సిడెంట్లుగా బయటపడతా ఉంటాయి. ఏదో మనం హాస్పిటల్కి ఒక దానికోసం వెళ్తాం, ఒక జ్వరం కోసమో లేకపోతే ఇంకో దానికి దగ్గు కోసమో లేకపోతే ఏదో రొటీన్గా చేసే పరీక్షల్లోనూ వెళ్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇట్లాంటివి కొన్ని బయటపడతా ఉంటాయి. అలా బయటపడినప్పుడు ఒక్కసారిగా ప్యానిక్ అయిపోకుండా, భయపడిపోకుండా దానికి కూడా వైద్యం అందుబాటులో ఉంది. ఆ వైద్యాన్ని అందుబాటులో ఉన్న దాని ప్రకారంగా చేసుకోవటం అనేది మంచిది. అలాగే కొద్దిమందికి ఇంకొక డౌట్ ఎట్లా ఉంటుందంటే, మేమిద్దరం అన్నదమ్ములమండి, ఒక అతనికేమో షుగరు ఒక బిళ్ళ రెండు బిళ్ళలు వేసుకుంటే అదుపులో ఉంటుంది, ఇంకొక అతనికేమో నాలుగు బిళ్ళలు వేసినా ఇంజక్షన్ చేసినా సరే షుగర్ కంట్రోల్లో ఉండట్లేదు ఎందుకండి అని అంటారు. దాన్ని కూడా మనం ఖచ్చితంగా జన్యుపరంగానే సమాధానం చెప్పగలగాలి. ఏంటి అంటే వాళ్ళ శరీరం లోపల ఇన్సులిన్ తయారీ ఎవరికైతే కొంత మెరుగ్గా ఉంటుందో వాళ్ళకి కాస్త తక్కువ డోసు బిళ్ళలు పెట్టినప్పుడైనా సరే షుగర్ అదుపులో ఉంటుంది. కొద్ది మందికి ఆ ఇన్సులిన్ తయారీ అనుకోండి, ఇన్సులిన్ తయారీ లేకపోవటమో లేకపోతే ఇన్సులిన్ తయారీ ఉన్నా సరే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది వాళ్ళ శరీరం మీద. ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు కొన్ని రకాలైన వేరే హార్మోన్లు ఎక్కువగా ఉండటం ద్వారా వచ్చే సమస్య అది. దానివలన షుగర్ యొక్క అదుపులో పెట్టడానికి ఎక్కువ మందులు వాడాల్సి ఉంటుంది. అందువలన అదేదో ఆ షుగరు ఎక్కువ బిళ్ళలు వేసుకుని అదుపులో పెట్టుకుంటే తప్పని, తక్కువ బిళ్ళలు వేసుకుని అదుపులో పెట్టుకుంటే మంచి అని కూడా అనుకోవద్దు. కొద్ది మంది యొక్క మెటబాలిజం కంట్రోల్ని బట్టి, మెటబాలిజం యొక్క స్టేటస్ని బట్టి షుగరు ఎక్కువగా తక్కువగా అంటే మందుల యొక్క డోసు ఎక్కువ తక్కువ ఉండేలాగా ఉంటుంది. ఇంకొకటి కొంతమందికి ఉండే అపోహ, షుగర్ బిళ్ళలు లాంటివి వేసుకుంటే ఆ బిళ్ళల వలన మా కిడ్నీలు దెబ్బతినిపోతాయేమో, గుండె పాడైపోతుందేమో, కడుపులో ఏదైనా డ్యామేజ్ జరుగుద్దేమో అని అపోహ పడుతూ ఉంటారు. మేము చూస్తున్న గత పదిహేడు పద్దెనిమిది ఏళ్లగా పేషెంట్లకు సంబంధించి షుగర్కైనా, బీపీకైనా, థైరాయిడ్కైనా, న్యూరోపతికైనా, ఇంకొక దానికైనా మందులు వేసుకోవటం ద్వారా, మందుల్లో కూడా అన్ని రకాల మందులు చెడ్డ మందులు ఏమి ఉండవు. ఎక్కడో కొన్ని రకాల మందులు ఉంటాయి. అట్లాంటి ఒక పెయిన్ కిల్లర్స్ అని లేకపోతే స్టెరాయిడ్స్ అని కొన్ని రకాల చెడ్డ మందులు ఉంటాయి. అలాంటి మందులు వేసుకుంటే కొంత ఇబ్బంది ఉండొచ్చేమో కానీ కాస్త అవగాహన ఉండి కాస్త అనుభవం ఉన్న డాక్టర్లు రాసే మందుల్లో మాత్రం అంత చెడ్డగా మనిషిని ఇబ్బంది పెట్టేలాంటి పరిస్థితి ఉండదు. సో మీలో ఎవరికైనా సరే ఇలాంటి ఇబ్బందులు కనుక ఉంటే మందులు వేసుకోవడం ద్వారా మా ఆరోగ్యం పాడైపోతుంది అని దాన్ని అశ్రద్ధ చేయకుండా మందులు వేసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగ్గా చేసుకోవడం అనేదే మంచి పని అని నా యొక్క ఆలోచన, నా యొక్క సలహా అనుకోండి. Thank you.